కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. మంచు ఫ్యామిలీలో మంటలు, మోహన్ బాబు రిపోర్టర్ని చాచిపెట్టి కొట్టడం, మనోజు విష్ణుకు మధ్య డిష్యుం డిష్యుం, మనోజ్ ఏకంగా గేట్లు బద్దలు కొట్టుకుని లోపలికి పోవటం, తండ్రి కొడుకుల మధ్య గొడవ, అన్నదమ్ముల మధ్య గొడవ, అసలు ఆ ఫ్యామిలీలోనే మంటలు, రచ్చలు, రభస, గొడవ, హంగామా, బౌన్సర్లతోటి చేస్తున్నటువంటి హైడ్రామా. కాసేపు ఈ విషయాలన్నీ పక్కన పెడదామా? ఆ మూడ్ నుంచి కొంచెం బయటకు వచ్చి వేరే విషయాలు గమనిస్తాము, వేరే విషయాలను కూడా పరిశీలిస్తామంటే ఒక అద్భుతమైనటువంటి స్టోరీ చెప్పే ప్రయత్నం అయితే ఈరోజు నేను చేస్తాను. ఎస్, దేని గురించి అద్భుతమైన స్టోరీ అంటారా? ఇంక దేని గురించి? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కొన్ని తెరచాటు భాగోతాల గురించి, కొన్ని విస్తుపోయే అంశాల గురించి, కొన్ని అవాక్కైపోయేటటువంటి విషయాల గురించి ఈ వీడియోలో చర్చించేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను. దయచేసి ఈ మంచు మంటలు, ఈ గొడవ, హంగామా కాసేపు పక్కన పెట్టి ఈ అంశాన్ని కూడా దయచేసి ఒకసారి పరిశీలించండి. పూర్తి స్థాయిలో ఈ వీడియో మొత్తం చూడండి, వినండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి అన్నమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు మొత్తంగా మంచు మంచు గొడవ, మోహన్ బాబు మోహన్ బాబు, మనోజ్ మనోజ్, విష్ణు విష్ణు, ఇదే కథ తప్ప మరో అంశానికి పెద్దగా ఎక్కడ తావేవ్వట్లేదు, దేన్ని ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కాబట్టి కొంచెం పంధా మార్చే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. సరే, ఇక అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం నేను ఈ వీడియోలో ఇస్తున్నా. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ముఖ్యమైనటువంటి రాజకీయ పరిణామాలు, ముఖ్యమైనటువంటి అంశాలని ఈ మంచు ఫ్యామిలీ గొడవ హైజాక్ చేసింది, పూర్తిగా వాటిని డైవర్ట్ చేసింది అనేటటువంటి కామెంట్ల మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారో నాకు ఫస్ట్ తెలియజేయండి. ఈ ప్రశ్నకి ఆన్సర్లు కూడా నేనే ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్ నిజమే, పూర్తిగా అన్ని అంశాలు పక్కదారి పట్టాయి. ఆప్షన్ బి, కాదు, దేని దారి దాందే. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇది కేవలం మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం మాత్రమే అన్నమాట. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఏంటా తెరచాటు భాగోతాలు, విస్తుపోయే అంశాలు, ఒళ్ళు గగురుపుడి చెట్టిన అంశాలు, ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టేటటువంటి అంశాలు అని చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. దానికి నా సమాధానం ఏంటంటే, మీకు the great PV Sunil Kumar తెలుసు కదా.
తెలుసు. ఆయన తెలియకపోయిన వాళ్ళు ఎవరు? ఒకప్పుడు సిఐడి చీఫ్గా ఎన్నో ఘనకార్యాలు చేశారు. రఘురామకృష్ణరాజు అంతటి వాడికి అరికాలి కోటింగ్ ఇచ్చారు. నోరెత్తితే చాలు, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే చాలు, తెల్లారికి లేపుకొచ్చేసి అది ఎవరికైనా సరే చిన్న పెద్ద అనే తేడా లేదు. సోషల్ మీడియా కార్యకర్త అయినా సరే, పార్లమెంట్లో ఎంపీ అయినా సరే, ఎవరినైనా సరే వాయించి వదిలిపెట్టేవాళ్ళు. వాళ్ళ హయాంలో జరిగినటువంటి పరిపాలన, వాళ్ళు సాగించిన దాష్టికాల గురించి చెప్పుకుంటే మహాభారతం అవుతుంది, భాగవతం అవుతుందని చెప్పేసి చాలామందికి ఒక అభిప్రాయం ఉంది కదా. అలాంటి PV Sunil Kumar ప్రస్తుతం ఎక్కడున్నాడో తెలుసా? విఆర్లో ఉన్నాడు. అంటే ఏ పోస్టింగ్ ఇవ్వకుండా అలా ఖాళీగా పక్కన పెట్టు కూర్చున్నాడు. కానీ ఇదే PV Sunil Kumar రేపు జనవరిలో పోస్టింగ్లోకి రాబోతున్నారట. ఆయనకి పోస్టింగ్ ఇవ్వబోతున్నారట. ఆయనకు ఒక పోస్ట్ కూడా సిద్ధం చేశారట. దానికి సంబంధించి ఆయన అన్ని విషయాలను క్లియర్ చేసుకున్నాడట. అండర్లైన్ చేసుకోండి, క్లియర్ చేసుకున్నాడట, సెట్రైట్ చేసుకున్నాడట, సెట్ చేసి పెట్టుకున్నాడట, కార్యరంగం కూడా సిద్ధం చేసుకున్నాడట. అవాక్కయ్యారా? ఆశ్చర్యపోయారా? ఏంటి PV Sunil Kumar ఏంటి, అన్నీ సెట్ చేసి పెట్టుకోవటం ఏంటి, జనవరిలో పోస్టింగ్లోకి రావటం ఏంటి, ఇదెక్కడి వింత, ఇదెక్కడి విడ్డూరం, అసలు ఈ పాటికే సస్పెండ్ కూడా అవ్వాలి. రఘురామకృష్ణరాజు రోజు చెవిలో ఇల్లు కట్టుకుని మరి సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి, సస్పెండ్ అని చెప్పేసి పోరతా ఉన్నాడు. రేపు కోర్టు మెట్లెక్కాల్సిన వాడు, కర్మం కాలం కర్మం కలిసి వస్తే మిగతా వాళ్ళకి, ఈయన ఏకంగా జైలుకే పోవాల్సినటువంటి వాడు, శ్రీకృష్ణ జన్మస్థానం ఎలా ఉంటుందో చూడవలసినటువంటి వ్యక్తి తిరిగి సగర్వంగా పోస్టులోకి రావటం ఏంటి, రేపు జనవరిలోనే ఇవ్వటం ఏంటి, ఈ ప్రభుత్వానికి ఏమన్నా పని లేదా, లేదంటే పిచ్చి పెట్టిందా అని చెప్పేసి చాలామంది ఒక అభిప్రాయానికైతే ఆల్రెడీ వచ్చే ఉంటారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇది కేవలం 15 రోజుల నాటి వార్త అన్నమాట. ఎస్, 15 రోజుల క్రితం ఉన్నటువంటి వాతావరణం, సిచ్యువేషన్ ఇదే. ఆయన అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాడు. ఆ సెట్టింగ్ ఏంటో, ఆ సెట్టింగ్ ఎలా ఉంటుందో, అన్నీ సెట్ చేయడం అంటే ఏంటో నా నోటితో నేను చెప్పలేను. నాకున్నటువంటి పరిమితమైన సమాచారం మేరకు వాటిని నేను రివీల్ చేయలేను. కాబట్టి అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాడు, ఇంకేముంది వచ్చేస్తున్నాడు అనేటటువంటి వార్త 15 రోజుల క్రితంది. ఈ నేపథ్యంలోనే అసలు ఇది నిజమా, సాధ్యమా, ఈ ప్రభుత్వం ఇలాంటి సాహసం చేస్తుందా, ఈయనకు పోస్టింగ్ ఇచ్చి వాళ్ళు విమర్శల పాలవుతారా, అభాసు పాలవుతారా అని చెప్పేసి నేను కూడా కొంత క్యూరియాసిటీ కొద్దీ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం, సమాచారం సేకరించేటటువంటి ప్రయత్నం అయితే చేశాను. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇది పాత వార్తమ్మా, అలాంటి ప్రయత్నాలు కొన్ని జరిగాయి. ఆ ప్రయత్నాలని ఓ పెద్ద ఆయన పూర్తిగా తుత్తునీయలు చేశాడు, చల్లాచెదురు చేసేశాడు, వాళ్ళ కలల్ని కలలు కూడా చేసేశాడు. లేటెస్ట్ వార్త ఏంటంటే ఏదో జనవరిలో పోస్టింగ్ అంటున్నారు, అసలు డిసెంబర్లో అరెస్ట్ అయ్యి జైలుకు పోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఆ రకంగా ఉంది పరిస్థితి అని చెప్పేసి అయితే క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు.
అది ఎవరు ఏంటనేది నేను చెప్పలేను, ఎందుకంటే నాకు పర్సనల్గా చెప్పినటువంటి అంశం కాబట్టి వాళ్ళ పేర్లు బయటకు చెబితే పద్ధతి కాదు. అలాంటి ప్రయత్నం జరిగింది. ఆ రకంగా ప్రయత్నాల దిశగా ముందడుగు కూడా వేశారు. కానీ ఒక పెద్ద ఆయన మొత్తానికి ఆ ప్రయత్నాలను విఫలం చేశాడు. అన్నీ కుదిరితే జనవరిలో పోస్టింగ్ కాదు, డిసెంబర్లోనే జైలుకి వెళ్ళొచ్చు. నాకు ఎగ్జాక్ట్గా చెప్పిన మాట అయితే ఇది, డిసెంబర్లోనే జైలుకి కూడా పోవచ్చేమో అని చెప్పేసి అయితే క్లియర్గా కొండ బదులు కొట్టేశారు. ఇప్పుడు చాలామంది రిలీఫ్ ఫీల్ అయి ఉంటారు, అమ్మయ్యా గుండెల్లో భారం దిగిపోయిందిరా అని చెప్పేసి కూడా కొంతమంది అనుకోని ఉండొచ్చు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది, గమనంలోకి తీసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి ప్రయత్నాలు యువతల పక్క నుంచి ఖచ్చితంగా జరుగుతాయి. వీఆర్లో పెట్టిన వాళ్ళు, ప్రాధాన్యత లేని వాళ్ళు, తీసి పక్కన పడేసిన వాళ్ళు ఏదో రకంగా మళ్ళీ రావడానికి, ప్రభుత్వాన్ని ఆకర్షించడానికి, ఆకట్టుకోవటానికి, అధికారులను ఆకట్టుకోవటానికి, ప్రభుత్వ పెద్దలను ఆకట్టుకోవటానికి, అవసరమైతే కాళ్ళబేరానికి రావడానికి, కాళ్ళ వెళ్ళబట్టడానికి ఏదో ఒక ప్రయత్నాలు అయితే చేస్తానే ఉంటారు, చేయకుండా ఏం ఉండరు. కానీ అన్నీ సెట్ చేసుకునే అవకాశాన్ని అవతల పక్క ఇచ్చారు అంటే అది ఎవరిచ్చారు, ఏ స్థాయిలో జరిగిందనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న, ఆలోచించాల్సినటువంటి అంశం. ఈయనకున్నటువంటి స్థాయికి నారా లోకేష్నో, చంద్రబాబు నాయుడునో, పవన్ కళ్యాణ్నో పట్టుకుని రకరకాల ప్రయత్నాలు చేసే ఆస్కారం అవకాశం లేదు, ఆ ఛాన్సు లేదు, ఆ ఆప్షను లేదు. మరేం జరిగి ఉండొచ్చు అంటే, కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఒక కీలకమైన నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలకమైన ఎమ్మెల్యే ఈయన సన్నిహితులకి సన్నిహితుడట. కరెక్ట్గా అర్థం చేసుకోండి, డైరెక్ట్గా ఈయనతో లింకులు కాదు, ఈయన సన్నిహితుడికి సన్నిహితుడట. ఆ సన్నిహితుడికి సన్నిహితుడైనటువంటి ఎమ్మెల్యే కొంత ఇతోధికంగా సాయం చేసినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. కొంతమందిని కాపాడుతున్నట్టుగా, ఈయనకు సాయం చేసినట్టుగా అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ధనం పనిచేస్తుందా, అధికారుల స్థాయిలో పనిచేస్తుందా, మరొకరి స్థాయిలో పనిచేస్తుందా, వేరే అంశాలు ఏమైనా పనిచేస్తాయా, లేదంటే వేరే రూట్లో ఏమైనా ప్రయత్నించారనేది మొత్తానికైతే మనకు తెలియదు. కేవలం ఒక వార్త మాత్రమే, ఇది నిజమై ఉండొచ్చు, నిజం కాకపోయి ఉండొచ్చు. కానీ ఒక్క క్షణం గుండెల్లో దడ పుట్టించేట వార్త. ఇలాంటి PV Sunil Kumar జనవరిలో వచ్చేస్తున్నాడంటే ఎంతమంది కంగారు పడిపోతాడు, ఎంతమంది బాధపడిపోతారు, ఎంతమంది ఇదైపోతారు. సో వెనకుండి ఎవరు నడిపిస్తున్నారు, ఎవరు కాపలాగాస్తున్నారు, ఎవరు సహాయం చేస్తున్నారు, ఎవరు కథంతా నడిపిస్తున్నారు అనేది ఇప్పుడు తేలాల్సినటువంటి అంశం. మరి ఈ విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా తేలాల్సిన వాళ్ళు తేల్చాల్సిన విధంగా తేల్చేస్తారు, అది మరో అంశం. ఇక మరికొన్ని ఆశ్చర్యపోయేటటువంటి అంశాలు ఏంటయ్యా అంటే, క్లుప్తంగా చెప్పాలంటే ఇద్దరు వ్యక్తులు అప్రూవర్లుగా మారే ఛాన్స్ ఉన్నట్టుగైతే వార్తలు వస్తున్నాయి. ఎవరా ఇద్దరు వ్యక్తులయ్యా అంటే, ఒకటి బోరుగడ్డ అనిలు, మరొకటి వర్రా రవీందర్ రెడ్డి. ఎస్, ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానివ్వండి, వార్తలైతే హల్చల్ చేసేస్తున్నాయి. తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, సదరు బోరుగడ్డ అనిల్ ఒక సందర్భంలో అసలు ఆ దిక్కుమాలని యూట్యూబ్ ఛానల్ వల్లే ఇదంతా వచ్చింది, వాళ్ళు నన్ను బాగా రెచ్చగొట్టి నా చేత మాట్లాడించకూడనటువంటి అంశాలు కూడా పూర్తిగా మాట్లాడించేశారు, దానివల్లే ఈరోజు నేను చిక్కుల్లో పడ్డాను, ఈరోజు పేకల్లోతులు ఇరుక్కుపోయాను, అసలు వైసీపీ వాళ్ళే ఆదేశించకుండా ఉంటే, వాళ్ళు నా వెనకాలే లేకుండా ఉంటే, వాళ్ళ నుంచి నాకు అందాల్సినవన్నీ అందకుండా ఉంటే నేనెందుకు మాట్లాడేవాణ్ణి, నాకేం పని, నాకేం దోల, నాకేం దురద అని చెప్పేసి ఒక రకంగా బోరం అన్నట్టుగైతే కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో కాదు తెలియదు కానివ్వండి, ఆయన చెప్పిన సదరు యూట్యూబ్ ఛానల్లో ఈ వాగాల్సిన వాగకూడనటువంటి వాగుడు మొత్తం వాగినట్టుగైతే మన కళ్ళ ముందు కనిపిస్తోంది. ఒకటేంటి, ఆయన ఏదో ఒక ఛానల్ అని చెప్పేసి అంటున్నాడు కానీ బోలెడు ఛానల్స్ తోటి ఇంచుమించు ఇలాగే మాట్లాడాడు. ఈ రకమైన హెచ్చరింపులు, బెదిరింపులు, ఈ కథా కమ్మ విషయం మొత్తం జరిగిపోయింది. కాసేపు అవన్నీ పక్కన పెడితే ఈ క్యాండిడేట్ నెంబర్ 1 ఫస్ట్ అప్రూవర్గా మారే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే నెలల తరబడి ఇప్పటి వరకు జైల్లోనే ఉన్నాడు. ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు రకరకాల ప్లేసులకి రకరకాల కేసుల మీద స్టిల్ ఇంకా తిప్పుతూనే ఉన్నారు. ఇక దీనికి అదనంగా మొన్న ఈ మధ్య హోటల్కి తీసుకెళ్లి బిర్యానీలు పెట్టించడం, ఏదో బెడ్ ఏర్పాటు చేసి రాచ మర్యాదలు చేయటం, అదంతా సీసీ కెమెరా రికార్డింగ్స్లో బయటకు రావటం, ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకా మరీ రచ్చ రభస అయిపోయి కొంత గట్టిగానే తొక్కి పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్నాళ్ళని జైల్లో ఉంటారు, ఎన్నాళ్ళని చూస్తూ ఊరుకుంటారు? కక్కేయాల్సినవో నాలుగు మాటలు కక్కేస్తే బెయిల్ వస్తుంది కదా, బయటకు రావచ్చు కదా, శుద్ధంగా ఉండొచ్చు కదా, హ్యాపీగా తిని తిరగవచ్చు కదా. ఇలాంటి ఆలోచనలు ఏవో ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. అంటే మొదటి జైల్లోకి వెళ్ళినటువంటి మొదటి 10 రోజులు, నెల రోజులు కొంత పర్లేదులే, మనం గట్టిగా బిగబట్టి ఉండొచ్చు అనుకోవచ్చు. కాలం గడిచే కొద్దీ, రోజు రోజుకి పరిస్థితులు దిగజారే కొద్దీ ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎలాంటి కొమ్ములు తిరిగిన మొనగాడైనా సరే అలాంటి ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. ఇక varra ravindra reddy పరిస్థితి కూడా దీనికి పెద్దగా భిన్నంగా ఏమి లేదంట. అయితే అతను నిజంగానే అప్రూవర్గా మారతాడంటే చెప్పలేము. ఎందుకంటే పెద్దవాళ్ల హస్తం, పెద్దవాళ్ల ప్రమేయం పుష్కలంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే varra ravindra reddy ఎక్కడ నోరు జారి తనను పూర్తి స్థాయిలో ఇరికిస్తాడో, తన కొంప ముంచుతాడో, తన పుట్టి ముంచుతాడో అనే భయంతో మొన్న ఈ మధ్యలో సజ్జల భార్గవరెడ్డి కూడా ఒక స్టంట్ చేసి పూర్తిగా దొరికిపోయాడు. ఏదో ఒక ఫేక్ అరెస్టు, ఫేక్ పోలీసులు, ఫేక్ వ్యవహారం అంతా నడిపేసి మొత్తానికి అడ్డంగా బుక్ అయిపోయిన పరిస్థితి మనం చూసాం. ఇక ఆ కథలేం పనిచేయక. అయితే ఇతను నోరు విప్పితే డైరెక్ట్గా అవినాష్ రెడ్డికి దెబ్బ, సజ్జల భార్గవరెడ్డికి దెబ్బ అనేది చాలా క్లియర్గా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే డైరెక్ట్గా అవినాష్ రెడ్డి పిఏ నుంచే కొన్ని బూత్ పోస్టులు, షర్మిల, విజయమ్మ, సునీత వంటి వాళ్ళని తిట్టించినటువంటి పోస్టింగ్లు వచ్చాయి కాబట్టి అక్కడ ఏదో రకంగా ఆ యాంగిల్లోనే విచారణ జరుగుతుంది. ఇటు గురి పెడితే ఖచ్చితంగా ఆ రెండిట్లో ఏదో దానికి ఖచ్చితంగా తగిలే అవకాశం ఉంది కాబట్టి డైరెక్ట్గా వీళ్ళిద్దరూ రేపటి రోజున నిందితులుగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇతను ఎంతవరకు అప్రూవర్గా మారతాడనేది అయితే కొంత ప్రశ్నార్థకమే. కానీ బోరుగడ్డ అనిల్ కుమార్ పులుసంతా కారిపోయింది, ఇక అక్కడ ఏమీ లేదు, రసమేమీ లేదు. ఖచ్చితంగా అతను అప్రూవర్గా మారటం, చెప్పాల్సింది మొత్తం పూర్తి స్థాయిలో చెప్పడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదనే అంశం అయితే తెలుస్తుంది. Varra Ravindra Reddy విషయంలో కొంత ఇలాంటి టాకే వస్తున్నా కానివ్వండి, ఎక్కడో ఒక చిన్న డౌట్ అయితే కొడుతుంది. ఎందుకంటే ప్రాణాలతో చలగాటం కదా కొంతమందితో పెట్టుకోవటం అనేది. ఆ గుండెపోట్లు, గొడ్డల పోట్లు ఇవన్నీ గుర్తుండుంటే అప్రూవర్గా మారిపోయి వాళ్ళ పేర్లు చెప్పాలి, వివరాలన్నీ పూర్తి స్థాయిలో కక్కేయాలనేటటువంటి ఆలోచన కూడా రాదు. సో ఇవన్నమాట. మనం వేరే వేరే అంశాల వైపు అలా దృష్టి మళ్లించగానే ఇలాంటివన్నీ టక్కన వెలుగులోకి వస్తూ కనుమరుగైపోతూ ఉన్నాయి. మరి ఒక పక్క PV Sunil Kumar విషయం, మరో పక్క బోరుగడ్డ అనిల్, మరో పక్క varra ravindra reddy వంటి వాళ్ళ విషయం చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటన్నది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.